సుదీర్ఘకాలంగా ఈ ప్రభుత్వం ఎన్నికైన దగ్గర నుంచి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఆ శాసనసభ సమావేశాలకు హాజరు కావట్లేదు. ఈ శాసనసభ సమావేశాలకు హాజరు కావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, శాసనసభలో మనం తక్కువ సభ్యులు ఉన్నాం, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. అంతేకాకుండా ప్రతిపక్ష హోదా లేకపోవడం వల్ల చాలా తక్కువ సమయం కేటాయించడం వల్ల అధికార పార్టీ అధికార పార్టీ పెద్ద ఎత్తున మన మీద దాడి చేయటం, ఆ దాడిని ఎదుర్కోలేని పరిస్థితుల్లో మరింత అవమానాల పాలవడమే తప్ప సరైన కౌంటర్ని ఇవ్వలేమని చెప్పేసి వైఎస్ఆర్సీపీ భావించినట్టుంది. అందుకని శాసనసభ సమావేశాలకు హాజరు కాలేదు. ఎందుకంటే వీళ్ళు శాసనసభ సమావేశాలు హాజరయ్యి ఏదన్నా ధర్నాలు గొరావులు చేసినప్పుడు కూడా వాళ్ళు పెద్ద ఎత్తున వీళ్ళ మీద దాడి చేయటం, పోలీసులతో అరెస్ట్ చేయించడం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చేయడానికి ఏమాత్రం వెనకాటలేదు. కనుక వాళ్ళకి కౌంటర్ ఇవ్వలేనప్పుడు అనవసరమైన ఘర్షణ ఎందుకని చెప్పేసి వీళ్ళు ఊరుకున్నారు. అది కాకుండా అప్పుడు మొదట్లో వచ్చినప్పుడు కొంత వేడిగా ఉన్న విషయం ఏంటంటే లిక్కర్ స్కాము, వివేకానంద రెడ్డి హత్య కేసు, లడ్డు సంబంధించిన వ్యవహారాలు. ఈ వ్యవహారాలన్నింటినీ కూడా అప్పుడు వీళ్ళు వీళ్ళ మీద కేసులు పెట్టడం, పెద్ద ఎత్తున అధికార పార్టీ దాన్ని ప్రచారాస్త్రంగా వివిధ విపరీతంగా డిబేట్లు పెట్టడం ఇవన్నీ జరిగాయి. అయితే కాలక్రమంలో వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఆల్రెడీ ఛార్జ్షీట్ దాఖలైంది. దాంట్లో జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి భార్యను విచారించడానికి ఏమాత్రం అవకాశం లేదు లేదని చెప్పి కూడా కోర్టులు చెప్పినాయి. ఈ విచారణ దాదాపు పూర్తయిపోయిందన్న వీళ్ళు పదే పదే కెలికినా కూడా అది పూర్తిగా బలహీనం అయిపోయింది. అదేవిధంగా లిక్కర్ స్కామ్ సంబంధించి తొంభై రోజుల్లో కూడా ఛార్జ్షీట్ వేయలేదు. ఆల్రెడీ వీళ్ళు అరెస్ట్ చేసిన వాళ్ళు చాలా మంది డిఫాల్ట్ బెయిల్తో రిలీజ్ అవుతున్నారు, మిగతా వాళ్ళు బెయిల్స్కి అప్లై చేసుకుంటున్నారు. ఆ కేసుకు సంబంధించి ఆల్రెడీ ఏసీబీ కోర్టే సిట్టుని విమర్శించే స్థితిలో వచ్చేసింది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఛార్జ్ షీట్ చాలా అవకతవకలుగా ఉందని చెప్పేసి. తర్వాత ఇలాంటివన్నీ జరగడం మూలంగా అది చాలా బలహీనం అయిపోయింది. ఇప్పుడు అసలు ఆ కేసు గురించి వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళే డిబేట్లు పెట్టే పరిస్థితిలో వాళ్ళు లేరు. Liquor scam already liquor scam జరిగింది, అందుకు కారణం మిథున్ రెడ్డి, ఒక రాజకసిరెడ్డి మా మాత్రమే అని చెప్పి బయటకు వచ్చి సిబిఐ విచారణ, సిఐడి విచారణ నుంచి బయటకు వచ్చి చెప్పిన విజయసాయి రెడ్డి ఈరోజు అలాంటిది ఏమీ జరిగి ఉండదు, ఆయనకు ఆ విషయం తెలిసి ఉండదు అంటూ జగన్మోహన్ రెడ్డికి పాజిటివ్గా మాట్లాడటం, ఆల్రెడీ ఆ కేసుకు సంబంధించి పూర్తిగా వ్యవహారాలు నీరుగారిపోవటం, ఈ మధ్య కాలంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ డూప్లికేట్ లిక్కర్కి సంబంధించిన కేసు బయటికి రావడం, ఇదంతా కూడా ఒక రకంగా బలహీనమైన వ్యవహారంగా ఉంది. అది కూడా వీగిపోయింది. సో ఇప్పుడు లడ్డూకు సంబంధించి సిబిఐ సిట్ రిపోర్ట్ ఇచ్చింది. సిబిఐ సిట్ రిపోర్ట్ ప్రకారం వీళ్ళు చెప్తున్నట్టు లడ్డులో ఒక ఊగలలేదని చెప్పేసింది. దాంతో వీళ్ళు డిఫెన్స్లో పడ్డారు. డిఫెన్స్లో పడి వైఎస్ఆర్సీపీని ఎదుర్కొనేందుకు నానా ప్రయత్నం చేస్తున్నప్పుడు కూడా ఆ ప్రయత్నాలు పూర్తిగా ఫలించడం లేదు. ఈ రకంగా వైసీపీని పూర్తిగా దిగ్బంధం చేయాలి, పెద్ద ఎత్తున దిగ్బంధం చేసి జగన్మోహన్ రెడ్డిని ఒక సంవత్సరం కాలం పాటు జైలుకు పంపించి ఒక ఆరు సంవత్సరాల పాటు ఎన్నికలకు అనర్హుని చేయాలని వీళ్ళు ప్రభుత్వంలో ఎక్కినప్పుడు అనుకున్న వ్యూహాలన్నీ కూడా విఫలమైనాయి. సో దాంతో ఇప్పుడు వైసీపీలో కొంత ఆత్మవిశ్వాసం ఎక్కువైంది. దాంతో వెంటనే వాళ్ళు ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని నిర్ణయించుకున్నారు.
అయితే గవర్నర్ ప్రసంగంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇట్లాంటి వాటి మీద వీళ్ళు కౌంటర్ మాట్లాడటం వరకైనా, తర్వాత ప్రశ్నోత్తరాల సమయం కానీ ఆ తర్వాత కంటిన్యూ కానీ వీళ్ళు వస్తారా లేదనేది ఇంకా తెలియదు. అయితే ఆ శాసనసభ సమావేశాల ముందుగా వీళ్ళ వైసీపీ శాసనసభ పక్ష సమావేశం జరుగుద్ది, దాంట్లో వీళ్ళు నిర్ణయిస్తారు. ఏది ఏమైనప్పుడు కూడా వీళ్ళు అసెంబ్లీకి రావడం అనేది శుభ పరిణామం. అసెంబ్లీలోనే ఏదైనా సరే విషయాలను ఎదుర్కోవాలి. ఏదైనా సిట్టుకు సంబంధించిన సిబిఐ రిపోర్టు ఏదైనా ఉందంటే, సిబిఐ ఛార్జ్షీట్ ఏమైనా ఉందంటే అసలు పత్రికల్లో కానీ వీడియోలో కానీ ఎవరు కూడా చక్కగా ఛార్జ్షీట్లో క్లియర్గా ఏముందో ఎవరికి చెప్పట్లేదు. రకరకాలుగా యూట్యూబ్లో వాళ్ళు ఎవరి పార్టీకి సంబంధించి వాళ్ళు కొన్ని కొన్ని వాక్యాలను అండర్లైన్ చేసుకుని వాటిని హైలైట్ చేసుకొని ఒకరు కలిసింది అంటున్నారు, కలవలేదు అంటున్నారు, ఏవేవో వీళ్ళు రకరకాలు చేస్తున్నారు. ప్రజలకి క్లారిటీ లేకుండా పోతుంది. కనుక అసెంబ్లీకి రావడం, అసెంబ్లీలో ఈ విషయాలన్నింటినీ లేవనెత్తడం, వాళ్ళకి కేటాయించిన కాస్త సమయంలోనైనా వాళ్ళ గురించి వాళ్ళు కౌంటర్ చేసుకోవడం అనేది చాలా అవసరం. ఈ విధంగా రావడం అనేది చాలా మంచి పరిణామం.